Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు గత TET పరీక్షలో ఇచ్చిన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మన మొదటి ప్రశ్న, CCE means? Answer second option, continuous and comprehensive evaluation, అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం. తర్వాత ప్రశ్న, సామాన్యీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Answer first option Charles Z. తర్వాత ప్రశ్న, ఈ క్రింది రకం ప్రజ్ఞ గల వారిని స్వీయ నేర్పరులుగా పిలుస్తారు. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ వ్యక్తంతర్గత ప్రజ్ఞ, అంటే లోపల ప్రజ్ఞ ఉన్నవాళ్ళు స్వీయ నేర్పరులుగా ఉంటారు. తర్వాత ప్రశ్న, సహకార మరియు సహచర్య అభ్యసనాలు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ విద్యార్థి కేంద్రీకృతమైనవి. సో సహకార మరియు సహచర్య అభ్యసనాలు అనేవి విద్యార్థి కేంద్రీకృతంగా జరుగుతాయి. తర్వాత ప్రశ్న, పరీక్షా పరికరాలు మరియు పద్ధతుల ఎంపిక ఈ బోధన దశలో జరుగుతుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ పూర్వచర్యాత్మక దశ. తర్వాత ప్రశ్న, ప్రేరణకు ప్రాధాన్యతనిచ్చే అభ్యసన నియమం. ఖచ్చితంగా ప్రేరణకు సంబంధించి ఒకటి రెండు ప్రశ్నలు ఇస్తున్నాడండి. సో ఇప్పుడు కూడా ప్రేరణకు ప్రాధాన్యతనిచ్చే అభ్యసన నియమం ఏంటంటే థర్డ్ ఆప్షన్ సంసిద్ధత నియమం. తర్వాత ప్రశ్న, చేయడం, అన్వేషించడం, కనుగొనడం ద్వారా సులభంగా నేర్చుకునే అభ్యాసకులు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ శారీరక స్పర్శాత్మక అభ్యాసకులు. అంటే మనం చేతితో టచ్ చేసి నేర్చుకోవడం ద్వారా మనం అభ్యాసం బాగా జరుగుతుంది. దీన్నే డూయింగ్ బై లెర్నింగ్ అంటారు. తర్వాత ప్రశ్న, మానసిక వికలాంగులకు ఇచ్చే అభినందన, చిరునవ్వు, కౌగులింత అనే పునర్బలనాలు ఈ రకానికి చెందినవి. సో ఇది ఆన్సరు థర్డ్ ఆప్షన్ సాంఘిక పునర్బలనాలు.
తర్వాత ప్రశ్న, NCF 2005 ప్రకారం బోధనాభ్యసన ప్రక్రియలు ఇలా ఉండాలి. ఖచ్చితంగా థర్డ్ ఆప్షన్ విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలి. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుని నుండి ప్రశంసలు పొందేందుకు రాజు ఇంటి పని చేస్తున్నాడు. కోల్బర్గ్ నైతిక వికాసం ప్రకారం రాజు ఈ దశలో ఉన్నాడు. ఆన్సర్ మూడవ దశ, అంటే సెకండ్ ఆప్షన్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, తాదాత్మీకరణం, అంతరీకరణం అనేవి ఈ మనోలైంగిక వికాస దశలోని లక్షణాలు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ గుప్త దశ. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో అంతర్గత ప్రేరణ అంటే ప్రేరణకు సంబంధించి 1-2 బిట్లు ఇస్తారని చెప్పానండి. సో అంతర్గత ప్రేరణ ఎప్పుడూ కూడా ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ స్వీయ సంతృప్తి, అంటే తనకు తాను సంతృప్తి చెందితే అంతర్గత ప్రేరణ పొందుతాడు. అలాగే సహచరుల ప్రశంసలు అంటే పక్క వారి యొక్క ప్రశంసల కోసం కానీ, బహుమతుల కోసం కానీ, ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తారని కానీ ప్రేరణ పొందితే అది బహిర్గత ప్రేరణ. బట్ స్వీయ సంతృప్తి లేదా స్వీయ ప్రేరణ లేదా అంతర్గత ప్రేరణ అనేది గొప్ప విజయానికి నాంది పలుకుతుంది. తర్వాత ప్రశ్న, పియాజే ప్రకారం వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారకమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలు. సో ఫోర్త్ ఆప్షన్ ఆన్సర్ స్కీమాటా. తర్వాత ప్రశ్న, జ్ఞానేంద్రియ వికాసం ఈ దశలో అధికంగా ఉంటుంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ శైశవ దశ. తర్వాత ప్రశ్న, RTE చట్టం అంటే రైట్ టు ఎడ్యుకేషన్ 2009 ప్రకారం ఈ వయసు పిల్లలకు విద్యా హక్కు ఒక ప్రాథమిక హక్కు, మనందరికీ తెలుసండి. దీని ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ 6 నుండి 14 సంవత్సరాల వయసు పిల్లలకు. ఇది 45వ ఆర్టికల్ ప్రకారంగా కొనసాగుతుంది. తర్వాత ప్రశ్న, ప్రక్షేపక పరీక్షల లక్షణం. ఈ ప్రక్షేపక పరీక్షల యొక్క లక్షణం ఏంటంటే ఆన్సర్ అస్పష్ట ఉద్దీపన, అంటే స్పష్టంగా లేని వాటిని కూడా ఉద్దీపన పొందడం. తర్వాత ప్రశ్న, అహం ఈ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ వాస్తవక సూత్రం. తర్వాత ప్రశ్న, చామ్స్కీ ప్రకారం సరైన ప్రవచనం. ఆన్సర్ బాగా అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ ఆప్షన్ పిల్లలు భాషాగ్రహణ యంత్రాన్ని కలిగి ఉంటారు.
తర్వాత ప్రశ్న, తల్లిదండ్రులు పిల్లల కోపాన్ని నిరుత్సాహపరిచే క్రమంలో ఉద్దేశపూర్వకంగా దాన్ని పట్టించుకోరు. ఇక్కడ తల్లిదండ్రులు అనుసరించే వ్యూహం దీనికి అనుగుణమైనది. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ విరమణ. ఏదైనా విరమణ జరగాలంటే దాన్ని మనం పట్టించుకోకూడదండి. ఫర్ ఎగ్జాంపుల్, మనల్ని ఒకరు ఎగతాళి చేస్తున్నారు అనుకోండి, దాన్ని పట్టించుకోకపోతే వారు మళ్ళీ ఎగతాళి చేయడానికి ఇష్టపడరు. అట్ that same time ఆ విరమణ జరుగుతుంది. అలా కాకుండా మనం పట్టించుకుంటే ప్రతిసారి మనం బాధపడుతున్నామని చెప్పేసి బాధపడడానికి కంటిన్యూ చేస్తారు. కాబట్టి విరమణ దీని యొక్క ఉద్దేశ్యం. తర్వాత ప్రశ్న, బోబోడాల్ ప్రయోగం దీనికి సంబంధించినది. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పరిశీలన అభ్యసనానికి సంబంధించింది. తర్వాత ప్రశ్న మోస్ట్ ఇంపార్టెంట్ అండి. రమణి తన స్నేహితులతో ఆడుకోవాలనుకుంటుంది, కానీ తన కొత్త బట్టలు మురుకవుతాయని భయపడుతుంది. ఇక్కడ సంఘర్షణ. సో రమణి తన స్నేహితులతో ఆడుకోవాలనుకోవడం అనేది పాజిటివ్, అంటే ఉపగమ. తర్వాత ఈవిడేం చేస్తుందంటే భయపడుతుంది, అంటే ఇది నెగిటివ్, కాబట్టి పరిహార. సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఉపగమ పరిహార. అంటే రెండు నష్టాలు జరిగితే పరిహార పరిహార, రెండు లాభాలే జరుగుతాయి అనుకుంటే ఉపగమ ఉపగమ, ఒకటి లాభం ఇంకోటి నష్టమైతే ఉపగమ పరిహార, రెండు లాభాలు ఒకటి మాత్రమే నష్టమైతే ద్వి ఉపగమ పరిహార. సో అది ఎక్కువగా ఉండదండి, ఈ మూడు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అలాగే పరిహార ఉపగమ కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆన్సర్ ఏంటంటే ఒకటి ప్లస్ ఇంకోటి మైనస్, కాబట్టి ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఉపగమ పరిహార. తర్వాత ప్రశ్న, ఈ ప్రశ్న ఎక్కువ ఖచ్చితంగా అడుగుతున్నాడు. మూర్తిమత్వ అంచనా పరీక్షలలో మిక్కిలి తరచుగా ఉపయోగించే పద్ధతి ఏంటి? సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ప్రశ్నావళి. ఫ్రెండ్స్, నేను కంటిన్యూగా సైకాలజీ తెలుగు వీడియోలు చేస్తున్నాను. మీకు నచ్చితే ఈ వీడియోలు చూసి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చేసే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు ఖచ్చితంగా మీ TET పరీక్షలు ఎక్కువ మార్కులు సాధించడానికి, అలాగే డిఎస్సిలో విజయం సాధించడానికి నా యొక్క ఈ వీడియోలు చాలా ఉపయోగపడతాయి. మీరు ఇలా కంటిన్యూగా వాచ్ చేస్తే, అలాగే సబ్స్క్రైబర్ చేసుకుంటే ఖచ్చితంగా నేను డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో నుండి టాపిక్ వైజు మీకు క్లాసులు చెప్పగలను. సో సైకాలజీ, తెలుగు, అలాగే మెథడాలజీ కూడా నీట్గా మీకు బోధిస్తాను.
ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సో అందరూ కూడా కంటిన్యూగా ఫాలో అవ్వండి. తర్వాత ప్రశ్న, మనం ఇప్పుడు చూస్తున్న విషయాన్ని ఇంతకుముందు ఎప్పుడో చూసిన భావన కలగడం. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మిథ్యా పరిచయ భావన. దీన్నే డజావు అని పిలుస్తారు. అలా కాకుండా క్రింద జైగార్నిక ప్రభావం ఒకటి ఉంది చూడండి. దీని అర్థం ఏంటంటే మనం ఏదైనా మధ్యలో వదిలేసిన విషయమే ఎక్కువ గుర్తుంటుంది అనేది జైగార్నిక ప్రభావం. ఇప్పుడు చూస్తున్న విషయం ఇంతకుముందు ఎప్పుడో జరిగింది అని భావన కలగడం లేదా భ్రమ కలగడం అనేది మిథ్యా పరిచయ భావన. తర్వాత ప్రశ్న, బోధనాభ్యసన ప్రక్రియలో సమస్య పరిష్కార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ప్రయోగ పద్ధతులను ఉపయోగించాలని సూచించే సిద్ధాంతం ఏది? సో ఇది మనందరికీ తెలుసు, చాలా ఇంపార్టెంట్. అంతర్దృష్టి అభ్యసనం అంటే ప్రాజెక్టు పద్ధతి అంటే అంతర్దృష్టి అభ్యసనం. తర్వాత ప్రశ్న, మధ్యాహ్న భోజనం అందించడం వెనుక గల ప్రధాన ఉద్దేశ్యం. సో ప్రధాన ఉద్దేశం అయితే ఇవన్నీ కూడా ఇంపార్టెంటే, కానీ ప్రధాన ఉద్దేశం అయితే మాత్రం పిల్లల యొక్క ప్రాథమిక అవసరాలను తీర్చడానికి మాత్రమే మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టడం జరిగిందండి. సో సెకండ్ ఆప్షన్ మన ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఎంఎస్ ఎక్సెల్లో ఫార్ములాను టైప్ చేయడానికి ముందు ఉపయోగించే చిహ్నం మనందరికీ తెలుసు, ఫస్ట్ ఆప్షన్ ఈక్వల్ టు. తర్వాత ప్రశ్న, థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్ష ఈ సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ సామూహిక కారక సిద్ధాంతము. తర్వాత ప్రశ్న, అతి సంజ్ఞానాత్మక కథ అనగా దీనికి అర్థం చేసుకోవడం. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ స్వంత ఆలోచన విధానం. సొంత ఆలోచన విధానం ఎక్కువ ఉంటే మనం గుర్తుపెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ప్రశ్న, గుర్తింపు సామర్థ్యాన్ని కొలిచే ప్రశ్నలు. సో గుర్తించడం అంటే ఖచ్చితంగా థర్డ్ ఆప్షన్ జతపరిచే ప్రశ్నలను, గుర్తింపు సామర్థ్యాన్ని కొలిచే ప్రశ్నలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కంటిన్యూగా మీరు వాచ్ చేయడం వల్ల మీ విజయంలో మేము ఖచ్చితంగా దోహదపడతామని చెప్పేసి అనుకుంటున్నాం. సో కంటిన్యూగా మా వీడియోస్ని ఫాలో అవ్వండి. సో చివరి ప్రశ్న, మెమొరీ యూనిట్ దీనిలో ఒక భాగము. సో ఖచ్చితంగా కంప్యూటర్ మీద కూడా ఒకటి రెండు ప్రశ్నలు ఇస్తున్నాడు. So answer fourth option, central processing unit CPU. Thank you friends, thank you for watching.
Audio Jungle.